బుద్ధం శరణం గచ్ఛామి.
Subscribe.
Hello YouTube ప్రియులారా, కొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఇదైతే రీసార్ట్ అనమాట. రమ్య రీసార్ట్, RR RRR లెక్క RR అనమాట. ఇది ఎంట్రన్స్ ఇలాగ ఉంటుంది అనమాట. ఇది ఎక్కడుంటుందంటే మనకి పత్తికొండలోన గుత్తి ఆదోని బైపాస్లో ఉంటుంది అనమాట. ఇది బుద్ధం శరణం గచ్ఛామి. దీని అర్థం తెలిస్తే కామెంట్ చేయండి. ఎంట్రన్స్లో ఇలాగ ఉంటుంది అనమాట. ఇట్లా మనం స్టెప్స్ ఎక్కి ఇట్లా పైకి వెళ్ళాలన్నమాట. చాలా బాగుంటుంది. సాయంకాలం పూట్ల పిల్లల్ని పిలుచుకొని పోయినాము. ఇంకా గంగరటాలు కానీ జారేటివి కానీ చాలా ఉన్నాయి పిల్లవాళ్ళవి. టైమింగ్ అయిపోవడం వల్ల ఇది ఒకటే చూసేకి కుదిరిందనమాట. ఇక్కడ ఒకటే లైటింగ్ బాగుంది. జూమర్ కానీ ఒక స్టెప్స్ పైకి ఎక్కడానికి స్టెప్స్ ఇలాగ ఉంటాయన్నమాట. అసలుకి ఎక్కి చూస్తేనే అసలుకి చాలా ఆశ్చర్యపోయినాము. ఎందుకంటే ఈ చుట్టుపక్కల నేను చూసిన బుద్ధ విగ్రహాల్లో చాలా పెద్దది ఇదే. దాదాపుగా నాకు తెలిసి ఒక 15 అడుగులు ఉంటుందన్నమాట. చాలామంది చూడండి ఫోటోలు దిగడానికి కానీ, చాలామంది పిల్లల్ని తీసుకొని సరదాగా అలా టైంపాస్ చేయడానికి ప్రశాంతంగా బాగుంటుంది. ఒక మంచి ప్లేసు. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ చూడడానికైతే వెళ్ళండి. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారు పిల్లవాళ్ళు అయితే గిన. మీరు కూడా బాగా ప్రశాంతంగా ఉండాలనుకుంటే గిన పత్తికొండ దగ్గరలో ఉన్న వాళ్ళు, పత్తికొండ వాళ్ళు పోండి. ఇది ఎంట్రన్స్, పైనుంచి ఎంట్రన్స్ అనమాట. ఎలాగుందో చూడండి. లైట్స్ చూడండి ఎలా వెలుగుతున్నాయి. అట్లే గిన భలే ఉంది కదా అసలుకి. ఇది వచ్చేసి పిజ్జా హట్ అంట అండి. ఇక్కడ పత్తికొండలో పిజ్జా హట్ కూడా ఉంది మనకి. గుత్తి ఆదోని మనకి బైపాస్లో అనమాట. చూడండి ఎలాగుందో. ఇక్కడ ఇదంతా పార్క్ లోపల అనమాట. ఇక్కడ ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి, ఫోటో ఫ్రేమ్స్. మనకి బటర్ఫ్లై కానీ, తర్వాత వచ్చేసి మనకి లవ్ సింబల్ది అవి నేనే చూపిస్తున్నా, అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ లైటింగ్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా చూడడానికి పిల్లల్ని బాగా అట్రాక్ట్ చేస్తాయన్నమాట. ఓ చూడడానికి కానీ మనము అక్కడ ఉండడానికి కానీ చూడండి అసలుకి జూమ్ చేసి చూస్తున్నాను చూడండి. మీకు గిన నచ్చితే గిన లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత లోపల మా చిన్నోడు స్టెప్స్ దిగే ప్రయత్నం చేశాడు. ఇది రియల్గా జరిగింది, నేనే పట్టుకొని వెనక్కి తీసుకొచ్చాను అనమాట. అలాగే ముందు వైపే కాదు, అట్లా వెనక వైపు కూడా చూద్దామని అలాగా తీసుకెళ్ళామట. చూడండి, పుష్పం మీద కళ్ళు మూసుకొని తపస్సు చేస్తున్న బుద్ధుని విగ్రహము, కళ్ళు తెరుచుకొని తపస్సు చేసే విగ్రహం మీరు చూసింటే కామెంట్ చేయండి. చూడండి వెనక వైపు ఎలాగుందో, చాలా బాగుంది కదా. చూడడానికి మాత్రం చాలా బాగుందండి. మంచి టైంపాస్. ఇలాగే ఈ దారిలో అక్కడ కనపడుతున్న దారిలో ముందుకు పోతే పిల్లలు ఆడుకునేటివన్నీ ఉన్నాయి. మేము కొంచెం చీకటి పడ్డ రావడం వల్ల అదిగో మావాడు చూడండి లైట్స్ని ఎలా చూస్తున్నాడు, అందరికి హాయ్ చెప్తున్నాడు. ఇది కిందకి దిగడానికి అనమాట. Bye bye.